మీ పిల్లలకి మ్యాథ్స్ చేయడం చాలా కష్టంగా ఉందా అండి? అంతేకాకుండా చదువులో కొంచెం వెనకబడి ఉన్నారు, కొంచెం షార్ప్నెస్ కావాలి, మెమరీ ఇంక్రీజ్ చేయాలనుకుంటున్నారా అండి? ఈ వీడియో మీ అందరి కోసమే అనమాట. ఇప్పుడైతే నేను రామ్నగర్లో ఉన్న ఎస్ఐపి అబాకస్లో అయితే ఉన్నానండి. ఇదైతే మనకు ఇన్స్టిట్యూట్ కొత్తగా స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ సిక్స్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల వరకు అబాకస్ క్లాసెస్ అనేది ఎవ్రీ సండే కూడా చెప్తున్నారండి. ఇక్కడ మీ పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత ఫైవ్ టైమ్స్ బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోతే ten thousand rupees cash back కూడా చెప్తున్నారండి. అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు అనమాట వీళ్ళు వచ్చేటప్పటికి. మీరు చూడొచ్చు అనమాట, ఇక్కడ మీకు ఎవ్రీ సండే కూడా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. సో ఇక్కడ ఉన్న టీచర్స్ ఫ్యాకల్టీ కూడా వెల్ ఎక్స్పీరియన్సెస్, అబాకస్ లో మంచిగా ట్రైనింగ్ తీసుకున్న ఫ్యాకల్టీ అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో అయితే ఉన్నారు. సిక్స్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల వరకు ఇక్కడ జాయిన్ చేయొచ్చు అనమాట. అది కూడా అతి తక్కువ ఫీజుతోనే వీళ్ళు అబాకస్ క్లాసెస్ అయితే అందిస్తున్నారండి. బేసిక్ గా అబాకస్ అనగానే మ్యాథ్స్ ఇంప్రూవ్ అవుతుంది అని చాలా మంది అనుకుంటుంటాము. మ్యాథ్స్ ఇంప్రూవ్ అవడంతో పాటు ఏంటంటే పిల్లల్లో మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, దాంతోపాటు షార్ప్నెస్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో that remaining subjects లో కూడా మంచి స్కోర్ తీసుకురావడానికి కానీ చాలా హెల్ప్ అవుతుందండి ఈ క్లాస్ అనేది. ఇన్స్టిట్యూట్ అంబియన్స్ చూడండి ఒకసారి, స్పేసెస్ గా ఉంది, విత్ ఏసీ క్లాస్ రూమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడు సంక్రాంతి లోపు మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకున్న రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ ఫీజు పైన five hundred rupees instant discount ఇస్తున్నారు. మీరు ఇన్స్టిట్యూట్ లో జాయిన్ చేయాలనుకున్నట్లయితే ఒకేసారి చేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ట్రయల్ క్లాస్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ గల ట్రయల్ క్లాస్ చూసుకొని మీ పిల్లలు వీళ్ళు సెట్ అవుతారు అనుకున్నట్లయితే మీరు జాయిన్ చేయొచ్చు. ఎస్ఐపి అబాకస్ ఇన్స్టిట్యూట్ అనేది చాలా ప్రైమ్ లొకేషన్ లో కూడా ఉందండి. ఇక్కడ రామ్నగర్, శ్రీనగర్, రుద్రంపేట ఇవన్నీ కూడా కవర్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. మనకు రామ్నగర్ లో కమ్మవన్ కాంప్లెక్స్ లోనే ఉంటుంది అనమాట ఎస్ఐపి అబాకస్ అనేది. ఎవ్రీ సండే కూడా క్లాసెస్ అనేది ఉండబోతున్నాయి. క్లాస్ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ అయితే ఉంటుందండి. సో మీరు కానీ మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకున్నట్లయితే, మీ పిల్లల ఏజ్ గ్రూప్ సిక్స్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ ఉందని అనుకున్నట్లయితే ఈ సంక్రాంతిలోపు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే five hundred rupees instant discount ఉంటుంది. అట్ the same time మీ పిల్లలకు ఒక మంచి క్లాస్ జాయిన్ చేసినట్లు కూడా ఉంటుందండి. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఇప్పుడే మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్కి వచ్చి మీరు మేడంతో మాట్లాడొచ్చండి.